ఈర్ష్య పెరిగిపోవటం వల్ల తాను సాధించేది అనేది ఏమి ఉండదు, ఏమీ ఉండదు. ఇంకా ఇంకా అడుక్కు వెళ్ళిపోతాడు, పతనం అయిపోతాడు, అంతే. ఇక్కడ ఒక్కసారి చూడండి, విశ్వామిత్రుడు వశిష్ఠుడు. వశిష్ఠుడు చాలా గొప్పవాడు. వశిష్ఠుడు అంటే ఋషీశ్వరుల్లో శ్రేష్ఠుడు ఎవరు అంటే వశిష్ఠుడు. పురోహితుల్లో శ్రేష్ఠుడు ఎవరు అంటే వశిష్ఠుడు. వేదమంత్రాలు దర్శించినటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంత్రాలు దర్శించిన వాడు ఎవరు అంటే వశిష్ఠుడు. ఇలా అనేక రంగాల్లో వశిష్ఠుడు ముందుంటాడు. కాబట్టి వశిష్ఠుడు చాలా గొప్పవాడు అని అందరి చేత కూడా కీర్తించబడుతూ ఉంటాడు. అటువంటి వశిష్ఠుడిని చూసి విశ్వామిత్రుడు కోపగించాడు, అసూయపడ్డాడు. ఏమిటి అంటే విశ్వామిత్రుడు ఈ వశిష్ఠుడిని తనకన్నా గొప్పవాడు అని అంగీకరించలేకపోయాడు. విశ్వామిత్రుడు వశిష్ఠుడి మీదకి వేసినటువంటి బ్రహ్మాస్త్రాన్ని వశిష్ఠుడు మింగేశాడు. దాంతో వశిష్ఠుడిని ఏమీ చేయలేను అనే విషయం తెలిసింది. బాధ ఇంకా పెరిగిపోయింది. అయితే విశ్వామిత్రుడు కొద్దిలో కొద్ది ఆయనలో ఉన్న గొప్పతనం ఏమిటి అంటే, తాను కూడా విశ్వామిత్రుడంతటి వాడిని కావాలి అని పట్టుబడి తపస్సు చేశాడు, దాన్ని సాధించాడు, తాను కూడా గొప్పవాడయ్యాడు. కానీ ఇక్కడ అలా కాకుండా అవతల వ్యక్తి యొక్క గొప్పతనాన్ని, అతని యొక్క ఉన్నత స్థితిని చూసి మనం ఏడవటం కనుక మొదలు పెడితే మనం చేయగలిగింది ఏమీ ఉండదు. ఉన్న స్థితి నుంచి ఇంకా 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 కిందికి దిగజారిపోవటమే జరిగేది. ఈ విషయాన్ని వివరిస్తూ మనకి అనేకమైనటువంటి కథలు ఉన్నాయి పురాణాల్లో, ఒకటి రెండు కాదు. ఇక్కడ ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే రామాయణం. రామాయణంలో దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, నలుగురు కుమారులు. ఈ ముగ్గురు భార్యలు కూడా ఈ నలుగురు కుమారులను పెద్దవాడైనటువంటి రాముణ్ణి చాలా ప్రేమగా చూసేవాళ్ళు.